క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి స్థానిక సుంకేసుల రోడ్లో గల సెయింట్ జోసెఫ్ డిగ్రీ కళాశాలలో ఇండో మైండ్స్ 2025 పేరుతో ప్రత్యేక అవగాహన సదస్సును ప్రిన్సిపల్ శాంత అధ్యక్షతన ఏర్పాటు. సదస్సుకు ముఖ్య అతిథిగా IIIT manufacturers doctor Prakash Maddur హాజరయ్యారు. సదస్సుకు ఉమ్మడి జిల్లా పరిధిలోని డిగ్రీ కళాశాల విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్వాంటం టెక్నాలజీ, మెటీరియల్స్, సైంటిఫిక్ లపై పూర్తి స్థాయిలో వీడియోలను ప్రదర్శిస్తూ అవగాహన కల్పించామని చెప్పారు. Quantum Science and Technology United Nations 2025 ను International Year of Quantum Science and Technology ప్రకటించినట్టు తెలిపారు. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందులో ఎలాంటి మార్పు చేర్పులు చేసుకున్నాయన్న అంశాలను పూర్తి స్థాయిలో వివరించామని ఆయన తెలిపారు. ఎలక్ట్రానిక్స్ లో ట్రాన్సిస్టర్స్ మొదలైన మొబైల్ డివైస్ వరకు క్వాంటమ్ మెకానిజం డిజైన్స్ లలో చోటు చేసుకున్న పరిణామాలు, వాటి వినియోగం వల్ల కలిగే లాభ నష్టాలపై కూడా అవగాహన కల్పించినట్లు తెలిపారు. అనంతరం విద్యార్థులకు క్విజ్ పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేసినట్టు తెలిపారు. అంతకుముందు విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
5 అనే ప్రోగ్రామ్ని ఈ సెయింట్ జోసెఫ్ కళాశాల వాళ్ళు కండక్ట్ చేస్తూ నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అయితే ఈ ముఖ్య అతిథిగా పిలిచినప్పుడు వాళ్ళు చెప్పారు, సార్ ఇప్పుడంతా కూడా quantum technology, quantum computing, quantum materials ఇట్లా మేము న్యూస్లో కానీ లేదంటే మనం సైంటిఫిక్ వరల్డ్లో ఆర్ అకాడమిక్ వరల్డ్లో చాలా కొత్త ఇన్వెన్షన్స్ వింటున్నాం, వాటి గురించి పిల్లలకి ఒక అవగాహన కూడా ఇవ్వండి అంటే ఈ ఇనాగ్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది, క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అని. యాక్చువల్లీ యునైటెడ్ నేషన్స్ ఈ 2025ని International Year of Quantum Science and Technology announce చేసింది. అంటే 1925లో ఈ quantum technology, quantum science and టెక్నాలజీకి ఒక రూపు వచ్చింది 1925లో. దాన్ని క్వాంటమ్ మెకానిక్స్ అంటాం, లేదంటే క్వాంటమ్ ఫిజిక్స్ అంటాము. దానికి 100 సంవత్సరాలైన సందర్భంగా ఈ 100 సంవత్సరాల్లో ఏమైతే జరిగే ప్రోగ్రెస్, మనం ఎలక్ట్రానిక్స్లో ట్రాన్సిస్టర్ దగ్గర నుంచి ఇవాళ మనం ఉపయోగించే మొబైల్ డివైజెస్ అంతా కూడా ఈ quantum mechanics, quantum physics origin. అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ డివైస్ మినియేచరైజేషన్లో ఉన్నాము. ఇంకా ఈ క్వాంటమ్ ప్రిన్సిపల్స్ కానీ మనం క్వాంటమ్ కంప్యూటింగ్లో అప్లై చేయొచ్చా, అప్లై చేస్తే ఏంటి ఇబ్బందులు ఏంటి, అప్లై చేయడం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అనే దాని మీద ఈరోజు ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది స్టూడెంట్స్కి. సో ఇక్కడ ఈరోజు చీఫ్ గెస్ట్గా పిలిచి ఈ లెక్చర్ ఇచ్చేటువంటి అవకాశం ఇచ్చినందుకు ఈ సెయింట్ జోసెఫ్ కళాశాల యాజమాన్యానికి, ప్రిన్సిపల్ శాంత మేడం గారికి, వైస్ ప్రిన్సిపల్ సత్యనారాయణ సార్కి and department of computer science head Datta madam గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
పేరు doctor Prakash Madduri from Triple IT Design and Manufacturing, Kurnool.
అని కంప్యూటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, Saint Joseph degree college computer department వాళ్ళు ఒక క్రియేటివ్ ప్రోగ్రామ్ని ఇవాళ ఇనాగ్రేట్ చేశారు. దీనిలో పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పేసి వివిధ కళాశాలలకి ఇన్విటేషన్ పంపించారు. దాదాపుగా 110 మంది రిజిస్టర్ చేసుకున్నారు, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్నారు. డిఫరెంట్ కాలేజెస్ నుంచి కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లోని క్రియేటివిటీని పెంపొందించడం అండ్ మారుతున్న కాలానుగుణంగా మన చుట్టూ ఉన్న ప్రపంచంలో వస్తున్న మార్పుల్ని సబ్జెక్ట్ పరంగా ఎట్లా పిల్లలు దాన్ని ఈజీగా నేర్చుకోగలరు అని కొన్ని క్రియేటివ్ పద్ధతుల ద్వారా కొన్ని కాంపిటీషన్స్ వీళ్ళు ప్లాన్ చేశారు. అన్ని కాంపిటీషన్స్ కూడా పిల్లలు వాళ్ళ టీచర్ల సహకారంతో అన్ని వారం వారం 10 రోజుల నుంచి కష్టపడి ప్లాన్ చేశారు. సో ఇవాళ దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి అని చెప్పేసి ట్రిపుల్ IT DM నుంచి ప్రొఫెసర్ వివి ప్రకాష్ గారు వచ్చున్నారు. సో ఇది Department of Computer Science, Saint Joseph's College వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. I'm Shanta, Principal, Saint Joseph's.